అప్పు అయితే బట్టలు మడత పెట్టుకుంటూ ఉండగానే ఇంతలో కళ్యాణ్ అయితే వచ్చి, నువ్వు పోలీస్ అనుకుంటున్నావా? ఏ పని పడితే ఆ పని చేయడానికి వీల్లేదు, నీకు ఇప్పుడు రెస్ట్ చాలా అవసరం, అసలే నువ్వు ఒట్టి మనిషి కూడా కాదు కదా అని చెప్పేసి ఇక ప్రేమగా అప్పునైతే తిడతాడనమాట. అయితే అదంతా అప్పుడే అటు నుంచి వెళ్తున్న కావ్య చెవినైతే పడి కావ్య అయితే వాళ్ళ గుమ్మం దగ్గర అలానే ఆగిపోద్ది అనమాట. ఇక అప్పు అయితే కళ్యాణ్తో బట్టలు మడత పెట్టడం కూడా ఒక పనేనా కూచి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవును పనే, నువ్వు అసలు పనులు చేయడానికి వీలు లేదని చెప్పేసి ప్రేమను చూపిస్తూ ఉండగానే బయట నుంచి కావ్య అయితే చూసి మురిసిపోద్ది అనమాట. చూడు పొట్టి, నీకు అంత తీరిగ్గా ఉంటే మంచి మంచి పుస్తకాలు చదువుకో, పాటలు విను అని చెప్పేసి చెప్తూ ఉండగానే ఇక తన మీద అంత ప్రేమ చూపిస్తున్నందుకు ఇక అప్పు అయితే కళ్యాణ్ గుండెల మీద వాలిపోతుంది అనమాట. ఇక అది చూడగానే కావ్య మనసు అయితే ఒక్కసారిగా చివుక్కుమంటుంది. ఇక వెంటనే రాజు అయితే గుర్తొస్తాడనమాట కావ్యకి. ఇక అలానే నిలబడి రాజు వచ్చినట్టు కలగంటూ ఉంటుంది అనమాట. తన పొట్ట మీద చెయ్యి వేసుకొని కళ్యాణ్ అప్పు వైపు అలానే చూస్తూ ఇక కల్లోకి అయితే వెళ్ళిపోద్ది అనమాట. ఇక కల్లో రాజు అయితే కావ్య వాంతులు చేసుకోవడం చూసి ఇక చాలా సంతోషంగా నేను తండ్రిని కాబోతున్నాను అని చెప్పేసి కావ్యనైతే ఎత్తుకొని గిర్రును తిప్పేస్తాడనమాట. Thank you Kavya, thank you అని చెప్పేసి మురిసిపోతూ ఉంటాడు. ఇక ఆ కలలోనే సుభాష్ అపర్ణాదేవి రాగానే కావ్య ప్రెగ్నెంట్ అని చెప్పేసి చాలా సంతోషంగా చెప్తాడనమాట. ఇలా కలగంటూ ఉండగానే కావ్య అలా బాధగా నిలబడటం చూసిన అపర్ణాదేవి ఇంద్రాదేవి అయితే నిజంగానే కావ్య దగ్గరికి అయితే వస్తారనమాట. ఏంటి కావ్య ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అపర్ణాదేవి అనగానే కావ్య అయితే కళ్ళలోంచి బయటికి అయితే వచ్చేసి ఏం లేదు అత్తయ్య అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోద్ది అనమాట. అయితే ఆ గుమ్మం లోపల నుంచి చూడగానే ఇక అప్పు కళ్యాణ్ అయితే హగ్ చేసుకుని కళ్ళు మూసుకున్న ప్రేమగా ఉంటారనమాట. అది చూడగానే ఇందిరాదేవి అపర్ణాదేవులకి విషయం మొత్తం అర్థమైపోతుంది. ఇక ఇందిరాదేవి అయితే పాపం పిచ్చిది, నా మనవడు ఈ సమయంలో తనతో పాటు ఉంటే బాగుండని అనుకుంటున్నట్టుందని చెప్పేసి అపర్ణతో చెప్తూ ఉంటుంది అనమాట. అది ప్రతి ఆడపిల్ల కల కదా అత్తయ్య, కానీ అలా జరగడం లేదని చెప్పేసి అపర్ణాదేవి అయితే బాధపడుతూ ఉంటుందన్నమాట. ఇక కావ్య బాధను అర్థం చేసుకున్న ఇద్దరు అయితే వాళ్ళు కూడా బాధపడుతూ ఉంటారు తప్ప కావ్య దగ్గరికి అయితే వెళ్ళరిక. ఇక తెల్లారే కావ్య లేచి ఇక వంటగదిలో అందరికైతే టీలు కాఫీలు పెట్టడానికి రెడీ అవుతూ ఉంటుందన్నమాట. ఇక అది చూసిన ఇందిరాదేవి అపర్ణాదేవి అయితే కావ్య చాలు ఆపు, ఇలాంటి పనులు చేయడానికే కదా ఇంట్లో పని మనిషిని పెట్టుకుంది, రత్తాలు రత్తాలు అని చెప్పేసి పని మనిషిని పిలిచి కావ్యతో ఏ పని చేయించినా నీ పని అయిపోతుంది ముందు అని చెప్పేసి బెదిరించి మరి కావ్యతో పనులు మానిపించి పైకి అయితే పంపిస్తారనమాట. ఇక రత్తాలే అందరికీ టీలు కాఫీలు ఇచ్చేసరికి కావ్య ఎక్కడ అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటారనమాట. ఇక ధాన్యలక్ష్మి ప్రకాష్ సుభాష్ వాళ్ళైతే కావ్య ఎక్కడ అన్నట్లుగా చూస్తూ ఉండగానే ఇక ఇందిరాదేవి అపర్ణాదేవి అయితే ఆడవాళ్ళు వంటింటి కుందేళ్ళ అక్కడే ఉండడానికి అని చెప్పేసి ఇక కావ్య తరపున సపోర్ట్గా మాట్లాడతారనమాట. ఇక ఇంతలో రుద్రాణి రాహుల్ అయితే వస్తారు. ఇక మొత్తం విషయం మొత్తం అర్థమైపోద్ది అనమాట. ఇక రుద్రాణి అయితే మనసులో కావ్యతో పనిచేయడం కూడా మానిపించేశారంటే వీళ్ళు ఏదో దాస్తున్నారు, అదేంటో నేను తెలుసుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది.
ఇక తర్వాత అయితే రాహుల్ వర్షం వస్తుందని చెప్పేసి స్వప్న చీరలన్నీ తీసి పైకి వస్తూ ఉండగా రుద్రాణి అయితే చూసేస్తనమాట. ఇక వెంటనే చీరలతో ముఖం అయితే దాచుకుంటాడు. రేయ్ ఈడియట్, ఏం చేస్తున్నావురా, ఏంట్రా ఇదంతా అని చెప్పేసి రాహుల్ని అయితే తిడుతూ ఉంటుందన్నమాట. ఇక రాహుల్ అయితే వెర్రి మొహం పెట్టుకొని, ఏం చేయను మమ్మీ, స్వప్న బట్టలు ఆరేసి తీసుకొస్తున్నాను, అందరూ కలిసి దాని దగ్గర నన్ను ఇరికించారు కదా, అది నన్ను ఇలా వాడేసుకుంటుందని చెప్పేసి తన కష్టం చెప్పుకుంటూ ఉండగానే, అయినా నువ్వేంటి మమ్మీ ఎలా వచ్చావు అని చెప్పేసి రాహుల్ అయితే అంటాడు. కాదురా, ఇంట్లో ఏదో జరుగుతుంది, అదేంటో తెలుసుకోవాలిరా. ఎంతసేపు కావ్య వంట బాగుంటుంది, టీ బాగుంటుంది అని చెప్పే మా అమ్మ కూడా కావ్య ఇక నుంచి ఏ పని చేయదు అంటుందంటే ఏదో జరుగుతుందిరా. గత కొద్ది రోజులుగా కావ్య టాబ్లెట్స్ వాడుతూ కనిపిస్తుంది, అవేంటో కనిపెడితే ఈ ఇంట్లో ఏం జరుగుతుందో తెలిసిపోతుందని చెప్పేసి రుద్రాణి అయితే అంటదనమాట. సరే మమ్మీ, రాత్రి టైంలో ఆ టాబ్లెట్స్ తీసుకొచ్చి ఏంటో చూద్దాం అని చెప్పేసి రాహుల్ అయితే అంటాడనమాట. ఇద్దరు దొంగతనం చేయడానికి అయితే ఫిక్స్ అయిపోతారు. ఇక తర్వాత ధాన్యలక్ష్మి అయితే అపర్ణాదేవి ఇందిరాదేవి వాళ్ళ దగ్గరికి అయితే వచ్చి, అత్తయ్య అక్క, రేపు వరలక్ష్మి వ్రతం కదా, అంతా మంచి జరగాలని అప్పుతో వ్రతం చేయించాలని అనుకుంటున్నాను, మీరేమంటారు అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. మంచి ఆలోచనే, అయితే కావ్య స్వప్నాలను కూడా చేయమందా అని చెప్పేసి అపర్ణాదేవి అయితే అంటుందన్నమాట. స్వప్నకైతే రాహుల్ దగ్గరలోనే ఉన్నాడు, కానీ కావ్యకి రాజు లేడు కదక్క, కావ్య తన భార్యని రాజుకు తెలీదు, కానీ వ్రతం అంటే భర్త ఆశీర్వాదమే ముఖ్యం కదా అని చెప్పేసి ధాన్యమైతే అడుగుతుందన్నమాట.
ఇక అప్పుడు అపర్ణాదేవి అయితే చాలా నమ్మకంగా, నా కొడుకు రాజు ఉన్నాడు కదా, వాడిని రప్పిద్దాం, కావ్య తలపై అక్షింతలు పడేలా చేస్తాను, నువ్వు ముగ్గురితో వ్రతం చేయించడానికి ఏర్పాట్లు చేయి ధాన్యలక్ష్మి అని చెప్పేసి చెప్తుంది అనమాట. సరే అక్క అని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే అక్కడి నుంచి వెళ్ళగానే, ఆవేశంలో రాజు వస్తాడు అక్షింతలు వేస్తాడని అన్నాను, కానీ ఇప్పుడు రాజుని రప్పించడం ఎలా అత్తయ్య, వాడిని ఊరికే రమ్మంటే ఏంటి ఎందుకు అని అడుగుతాడు, వ్రతం గురించి చెప్పి రమ్మంటే వాడికి డౌట్ వస్తుంది కదా, ఇప్పుడు ఏం చేయాలని చెప్పేసి ఇక అపర్ణాదేవి అయితే తలపట్టుకుని కూర్చుంటుంది అనమాట. ఇక తర్వాత సీన్లో అయితే కావ్య టాబ్లెట్స్ వేసుకొని బయటికి వెళ్ళగానే రాహుల్ రుద్రాణిలు అయితే ఆ గుమ్మం బయటే కాపు కాస్తారనమాట. ఇక కావ్య గదిలోంచి వెళ్ళగానే రాహుల్ని అయితే లోపలికి పంపిస్తుంది రుద్రాణి. ఇక రాహుల్ అయితే వెళ్ళి ఇక ఆ టాబ్లెట్స్ తీసుకొని వస్తాడనమాట. ఇక వాటిని గూగుల్లో అయితే సెర్చ్ చేసి ఈ టాబ్లెట్స్ ప్రెగ్నెన్సీ లేడీస్ వాడతారు అంటే కావ్య ప్రెగ్నెంట్ అనమాట అని చెప్పేసి తెలుసుకుంటారనమాట. ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు.
ఇక తర్వాత సీన్లో రేవతి వాళ్ళ అబ్బాయి బుల్లి స్వరాజ్ అయితే అన్నం తిననంటే తిన్ను, నా ఫ్రెండ్తో ఇప్పుడు మాట్లాడాల్సిందని చెప్పేసి గొడవ చేస్తూ ఉంటాడనమాట. వద్దురా ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా మాట్లాడిస్తా అని చెప్పేసి రేవతి ఎంత సర్ది చెప్పినా కానీ అబ్బాయి అయితే వినడనమాట. సరే అని చెప్పేసి ఇక రేవతి అయితే చీర కొంగుతో ఫోన్ అయితే మూసి మరి ఇక అపర్ణాదేవికి అయితే ఫోన్ చేస్తుంది అనమాట. వాయిస్ గుర్తుపట్టకుండా స్వరాజ్ మీరు మాట్లాడితేనే తింటాను అని అలిగాడు, అందుకే చేశానని చెప్పేసి రేవతి అయితే అనగానే ఇక అపర్ణాదేవి అయితే అయ్యో అవునా వాడికి ఫోన్ ఇవ్వండి అని చెప్పేసి అపర్ణాదేవి అయితే అంటదనమాట. ఇక స్వరాజ్ అపర్ణాదేవి అయితే చాలాసేపు ఫోన్ మాట్లాడుకుంటారు. ఇక్కడ అక్కడ జగదీషు ఇక రేవతి అయితే చూసుకొని కొడుకుని అయితే చూసుకొని మురిసిపోతూ ఉంటారనమాట. ఇక చాలాసేపు మాట్లాడుకున్నాక మీ అమ్మకు ఫోన్ ఇవ్వరా బుడ్డోడా అని చెప్పేసి అపర్ణాదేవి అయితే అంటది. ఇక అపర్ణాదేవి తనతో మాట్లాడాలని చెప్పేసి అనగానే ఇక రేవతి అయితే భయపడుతూ
మళ్ళీ ఫోన్కి అయితే చీర కొంగుని అడ్డం పెట్టుకుని హలో అని చెప్పేసి అంటదనమాట. రేవతితో రేపు మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఉంది, మీరు తప్పకుండా మా ఫ్రెండ్ని తీసుకొని రావాలని చెప్పేసి చెప్పగానే నాకు కుదరదండి అని చెప్పేసి అనగానే సరే నా ఫ్రెండ్ అయినా పంపించండి అని చెప్పేసి అపర్ణాదేవి అయితే చెప్తుంది అనమాట. ఇక కావ్య అయితే వ్రతానికి ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. ఇక అపర్ణాదేవి అయితే రాజుకి ఏం చెప్పి రప్పించిందో తెలియదు కానీ రాజు కూడా పంచ కట్టుకొని మెట్లు దిగుతూ ఉంటాడనమాట. ఇక రాజు అలా పంచ కట్టుకొని మెట్లు దిగుతూ ఉంటే కావ్యకైతే గతంలో రాజు వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు సీన్ అయితే గుర్తు వస్తుందన్నమాట. ఇక రాజును చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇక స్వరాజ్ అయితే ఇక దుగ్గిరాల ఇంటికి అయితే వచ్చేస్తాడనమాట. ఇక అక్కడ బయట ఉయ్యాల్లో కూర్చొని చాక్లెట్ తింటూ ఉండగానే ఇక రుద్రాణి అయితే వచ్చేసి ఇక స్వరాజ్ పక్కనే కూర్చొని నీకు చాక్లెట్ ఇచ్చిన ఆంటీ త్వరలోనే నీతో ఆడుకోవడానికి ఒక బుల్లి ఫ్రెండ్ని కూడా ఇవ్వబోతుంది కదా, అందుకని కంగ్రాట్స్ చెప్పాలి కదా అని చెప్పేసి ఇక ఆ పిల్లాడిని అయితే లోపలికైతే పంపిస్తారనమాట. ఇక లోపలైతే అందరూ ఉంటారు. ఇక కావ్య, అప్పు, స్వప్న ముగ్గురు అయితే పూలు గుచ్చుతూ ఉండగానే ఇక సుభాష్, సీతారామయ్య ఒక సోఫాలో, కళ్యాణ్, ప్రకాశం, ధాన్యం ఒక సోఫాలో ఉంటారు. ఇక రాజు, అపర్ణాదేవి, ఇందిరాదేవి కూడా అక్కడే ఉన్నట్లుగా ఉంటారనమాట. ఇక స్వరాజ్ అయితే వెళ్ళి కావ్యతో కంగ్రాట్స్ ఆంటీ అని చెప్పేసి అంటాడనమాట. నాకెందుకురా కంగ్రాట్స్ చెప్తున్నా అని చెప్పేసి కావ్య పూలు గుచ్చుకుంటూ అడిగేసరికి నువ్వు కడుపుతో ఉన్నావు కదా అని చెప్పేసి స్వరాజ్ అయితే అనగానే ఇక అపర్ణాదేవి, రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే కడుపుతో ఉన్నది నేను కాదురా ఈ ఆంటీ అని చెప్పేసి పక్కనున్న అప్పునైతే చూపించి కవర్ చేస్తారనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ అవ్వకుండా మన ఛానల్ చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.